మాటల బాంబు అంబటి రాంబాబు, ప్రజా వ్యతిరేక పాలకులపై రుబాబు అంబటి రాంబాబు. ఆయన నోరు తెరిచారంటే ప్రత్యర్థుల నోళ్లు మూతపడాల్సిందే. ఆయన వాగ్దాటి ముందు వెలవెలబోవాల్సిందే. అతి పిన్న వయసులోనే ఎమ్మెల్యే అయిన రికార్డు ఆయన సొంతం. అతి తక్కువ ఓట్ల తేడాతో గత ఎన్నికల్లో ఓటమి పాలైన అంబటి రాంబాబు ఈసారి గెలుపు తనదేనంటున్నారు. సత్తెనపల్లిలో వైసీపీ జెండా ఎగరేస్తానంటున్న అంబటి రాంబాబుతో T V triple nine face to face.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే. యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే. మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే, మహానేత కొనసాగుతూ రావే.
మనలో ఒక సైనికుడే మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే కలిగే పరిశ్రామికుడై అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో. మనలో ఒక సైనికుడే మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే కలిగే పరిశ్రామికుడై అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై.
రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టమైనటువంటి లీడర్, is a dynamic leader. అలాంటి లీడర్ ఆంధ్రప్రదేశ్కి అవసరమని ఈ యూత్గా ఉన్నప్పటి నుంచి కూడా నేను భావించేవాడిని. అదృష్టవశాత్తు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఆయన ఫాలో అవుతూ వచ్చాను, ఆయన వెంటే ఉంటూ వచ్చాను, ఆయనతోనే నా రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాను. సో అప్పుడు నేను రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయితే చాలు, నేను ఒకటి రెండు సార్లు ఓడిపోయాను, ఇంకా మనకి ఆయన ముఖ్యమంత్రి అయితే చాలు అనేటువంటి భావనతో నేను పనిచేసి కొన్ని సందర్భాల్లో నేను టూ టైమ్స్ ఈ మధ్యకాలంలో టూ టైమ్స్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన టూ టైమ్స్లో కూడా నాకు టికెట్ ఇచ్చి వచ్చే అవకాశం ఉన్నా కూడా నాకు వద్దు అని చెప్పి నేను తప్పుకున్నాను. మళ్ళా తర్వాత రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్న దశలో నేను మళ్ళా నిలబడాలనేటువంటి ఆకాంక్ష, కోరిక నాకు కలిగింది. నిలబడాలని అనుకున్నాను, ప్రత్యక్ష రాజకీయాలకు రావాలనుకున్నాను. సత్తెనపల్లిలో మనం పోటీ చేసిన లాస్ట్ ఎలక్షన్స్లో లిటిల్ మార్జిన్తో నేను ఓడిపోయాను. మళ్ళీ ఇంకొకసారి ఇక్కడే సత్తెనపల్లిలో ప్రజల ఆశీస్సులు పొందాలనేటువంటి తాపత్రయంతో మళ్ళీ పోటీ చేస్తున్నాను. ప్రజలు ఆశీర్వదిస్తారని కూడా భావిస్తున్నాను.
సార్, అంబటి రాంబాబు గారికి ఎటువంటి వ్యాపారాలు లేవు, ఎక్కువ డబ్బులు లేదు. కానీ అంబటి రాంబాబు గారు ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్స్లో ధనం బాగా పనిచేస్తున్నారు సార్. ఇలాంటి దశలో మీకు ఈ అధికార పార్టీ కానీ ఇంకా ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా డబ్బులు వెదజల్లుతున్నారు. మరి ఈ టైంలో మీరు ఎలా వాళ్ళందరూ ఎదుర్కొంటారు సార్?
ఏంటంటే డబ్బు లేదు అనేది పాక్షిక కొంత వాస్తవం. మినిమం డబ్బు లేకోకుండా ఏం లేదు. So I have lot of friends, party ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు. డబ్బు అనేది ఎన్నికల్లో ఒక అంశమే తప్ప డబ్బే సర్వస్వం కాదు. డబ్బుతోనే అందరు గెలవలేరు. డబ్బు కూడా ఒక అంశం. ఆ అంశం అవతల వాళ్ళకి పుష్కలంగా ఉంది. మాకు మిత్రులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, పార్టీ గెలవాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదో సహాయం చేస్తుంటారు, కొద్దిగా గొప్ప నడుస్తుంటారు. So this is not a matter. డబ్బు అనేది గెలుపు నిర్ణయిస్తుందని నేను అనుకోవడం వల్ల, అయితే డబ్బు లేకపోతే ప్రమాదం. ఎంతో కొంత మా తోచినంత మిత్రులు, ఫ్రెండ్స్, అభిమానులు, బంధువులు సహాయం చేస్తుంటారు, దాన్ని వాళ్ళే ఖర్చు పెడుతుంటారు.
సార్, రెండు వేల పద్నాలుగులో మీరు మేము టీవీ ఛానల్ చూసినప్పుడల్లా రాంబాబు గారు గెలిచిపోయారు, అయిపోయింది అయిపోయింది అన్న టైంలో చివరి మూమెంట్లో అనూహ్యంగా అతి తక్కువ మెజారిటీతో కోడెల శివప్రసాద్ గెలిచారు సార్. ఆ రోజు మీరు ఎలా ఫీల్ సార్?
నా బ్యాడ్ లక్. నా జీవితంలో అది నాకు అంది వచ్చిన అవకాశాన్ని జారిపోయింది. అది మరి భగవంతుడు ప్రజలు ఎందుకు నిర్ణయించారు. నాకు కోరిక ఏంటంటే అపోజిషన్లో ఒక శాసనసభ్యుడిగా ఉండటం అనేది మనం కోరుకోము. నేను గెలవాలి, నా ప్రభుత్వం రావాలనుకుంటాం. కానీ అది అపోజిషన్లో ఒక ఎమ్మెల్యేగా ఉండటం నాలాంటి వాడికి పెద్ద వరంగా ఉండేది. నేను మొన్న గెలిచున్నట్టయితే నా ప్రొఫైల్ డిఫరెంట్గా ఉండేది, నా సేవలు డిఫరెంట్గా ఉండేవి. అపోజిషన్లో, శాసనసభలో బయట కొద్దిగా పోరాట పటిమ ఉన్నటువంటి మనస్తత్వం గలవాడిని, ప్రజల కోసం పోరాడాలని తాపత్రయం కలిగిన వాడిని. సో బాగుండేది. బట్ నా బ్యాడ్ లక్ దగ్గర దాకా తీసుకొచ్చి జస్ట్ అటు టచ్ చేసే లోపల నన్ను వెనక్కి లాగేశారు ప్రజలు. అది నా దురదృష్టం. ఆ దురదృష్టాన్ని వాళ్ళు అనుకున్న ఉపయోగం లేదు. కొన్నాళ్ళు బాధపడతాం. బాధపడితే it is a routine life అనేది ఓటమి గెలుపుల సమ్మేళనం. రాజకీయాలు కూడా ఓటమి గెలుపుల సమ్మేళనం. సో ఓటమి వచ్చినప్పుడు కుంగిపోవటము లేదా గెలుపు వచ్చినప్పుడు విపరీతంగా ఆనందపడటం కన్నా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము చాలా రాజకీయాల్లో చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాం ప్రత్యక్షంగా. సో అప్పుడు కొద్ది బాధ కలిగినా తర్వాత మళ్ళా ఆ బాధను పక్కకు పెట్టి ప్రజల మధ్యకి రావడం జరిగింది.
నేడు ఇప్పుడు చూస్తే ఆ రోజు వచ్చేసరికి రెండు పార్టీలు ప్రధాన పార్టీలుగా ఉన్నాయి సార్. జనసేన పార్టీ ఒకటి ఉంది. ఆ పార్టీలో కూడా మన కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ప్రత్యర్థిగా ఉన్నారు. ఈసారి త్రిముఖ పోటీలో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సార్? మీరు ఎలా ఎదుర్కొన్నారు?
నేనేం పెద్ద త్రిముఖ పోటీ ఉంటుందని అనుకోవటం లేదు. ఫైట్ గోస్ బిట్వీన్ టూ, అది వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం మధ్యనే ఉంటుంది. అఫ్ కోర్స్ మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కూడా పోటీ చేస్తుంది, దానికి కూడా కొంత బలం ఉంది, లేదని నేను అనను. కానీ గెలుపొందేటంత బలం లేదు. ఒకరి గెలుపును డిసైడ్ చేసేటానికి పనికొస్తుంది అనేటువంటి భావన కలుగుతూ ఉన్నది. ఈ మధ్యన మనం చాలా పుకార్లు వింటున్నాము. ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు is senior most politician, ఇక్కడ పది సంవత్సరాల సేవలు అందించిన వ్యక్తి. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి సడన్గా ఒక నైట్లోనే మరి జనసేనకు వెళ్ళడం, ఆయనకు టికెట్ రావడం వెనుక ఏదో సంథింగ్ ఒక కాన్స్పిరసీ ఉన్నది అనేటువంటిది ఒక ప్రచారం జరుగుతుంది. వాస్తవం ఏంటో నాకు తెలియదు. ఆ గ్లాసులో మరి గ్లాసు గుర్తులో మరి గ్లాసు ఆ గ్లాసు ఏమైందో మరి మనకు తెలియదు. ఆ గ్లాసు ఎవరిని డిఫీట్ చేస్తుందో అనేటువంటి భయం, ఆందోళన అందరిలో ఉంది. కోడెల శివప్రసాద్ గారి కుట్రలోనే ఈ గ్లాసు కూడా ఉందనేది ప్రజలు అనుకుంటున్నారు. అది నా అభిప్రాయం కాదు. సరే, ఏదేమైనా ప్రజలు భగవంతుడు తేలుస్తారు. సో ఓటమి పాలయ్యేటటువంటి రాజకీయ పార్టీకి ఓటు వేయటం కంటే ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఓటు వేయాలని ప్రజలు నిర్ణయించుకోవాలని మనం చేస్తున్నాం. ఆ గ్లాసు ఓటేస్తే అది నన్ను ప్రాణం తీసే పరిస్థితి వస్తుందేమోనని కొంత అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు కాస్త విచక్షణగా ఆలోచించండి, కుట్రలకు అతీతంగా ఆలోచించండి. ఆలోచించి మీరు ఓటు వేయండి. ఒకసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి, సత్తెనపల్లిలో మంచి పరిపాలన చేస్తానని మనం చేస్తున్నాం.
సార్ మీరు స్థానికంగా మీ ప్రాపర్ చూసుకుంటే పొన్నూరు మండలం మామిళ్ళపల్లి అన్నారు. మీరు స్థిరపడింది అప్పట్లో రేపల్లిలో సార్. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మీరు గుంటూరులో ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు స్థానికేతరులుగా చూస్తున్నారా ప్రజలు? మా అంబటి అని మా గుండెల్లో పెట్టుకున్న మా స్థానికుడు అన్నట్టుగా చూసుకుంటున్నారు sir?
One thing is very clear, నేను స్థానికేతరుణ్ణి కాదని అనడానికి వీల్లేదు. ఎప్పుడు స్థానికేతరుణ్ణి? తొమ్మిది సంవత్సరాల క్రితం స్థానికేతరుణ్ణి. తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ రెండోసారి నేను పోటీ చేస్తున్నా. పోయినసారి నేను దగ్గర దాకా వచ్చి ఓడిపోయాను. ఇక్కడే ఇల్లు తీసుకుని ఉంటున్నాను, నా యాక్టివిటీ అంతా ఇక్కడే ఉంటున్నాను. సో నన్ను ఇంకా స్థానికుడిగానే భావిస్తారని భావి అనుకుంటున్నాను నేను, భావించారని కూడా అనుకుంటున్నాను. ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకున్నారని అనుకుంటున్నాను. ఏదైనా రిజల్ట్స్ రావాలి, రిజల్ట్స్ వచ్చే ముందు మనం చెప్పలేము ఎంత అంత అని. బట్ తొమ్మిది సంవత్సరాల క్రితం నేను స్థానికేతరుణ్ణి, ఈ క్షణంలో నేను స్థానికుణ్ణి. ప్రజలందరూ తెలుసు నాకు, అన్ని గ్రామాలు తెలుసు నాకు, అన్ని గ్రామాలు కోడెల శివప్రసాద్ కన్నా కూడా బాగా తెలుసు. అది మాత్రం వాస్తవం.
సార్ నామినేషన్ రోజు చూస్తే ఇసుకేస్తే అంత జనం వచ్చారు సార్ మీకు. అదే జనం అది ఓటుగా టర్న్ అయిపోయి మీకు ఎంత మెజార్టీతో మీరు గెలవచ్చు అనుకుంటున్నారు సార్?
మెజారిటీ చెప్పడం నాకు నచ్చదు. ఎందుకంటే ప్రజల యొక్క ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించి నాకు ఇరవై వేలు వస్తాయి, ముప్పై వేలు వస్తాయి, I don't like all these things. ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు.
మరొక అంశం ఏంటంటే అంబటి రాంబాబు పోయినసారి ఓడిపోయాడు రా పాపం, ఈసారి గెలిపిద్దాం అనేటువంటి భావన చాలామందికి ఉన్నది. రెండో అంశం ఏంటంటే నా మీద గెలిచినటువంటి ప్రత్యర్థి ఇక్కడ చేసినటువంటి పరిపాలన క్రమం ప్రజలకు నచ్చలేదు. ప్రజలు దాన్ని కోరుకోవటం లేదు. వారి కుటుంబ సభ్యులు రాజ్యాంగేతర శక్తుల్లాగా పనిచేసి ప్రజల్ని దోచుకునే కార్యక్రమాలు చేశారు. డెలిబరేట్గా రౌడీజం చేశారు, ధనార్జన చేశారు, దౌర్జన్యాలు చేశారు, పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నారు. ఇవన్నీ ప్రజలు సహించరు. ఓటు మనకు ఎందుకు వేస్తారు? వాళ్ళకి సహాయం చేయమని వేస్తారు. ఓటు ఇస్తేనే మనం పవర్ఫుల్ అవుతాం. మనం వాళ్ళ దగ్గర నుంచి ఓటు తీసుకుని పవర్ఫుల్ అయ్యి మనకు ఎవడు ఓటేసాడో వాడి మెడకాయ కోసేస్తాను, వాడి ఆస్తి లాక్కుంటాను, లేకపోతే వాడిని బెదిరిస్తాను అంటే సహించరు. This is the time. Five years వేచారు, వేచి చూశారు. ఈ టైంలో బ్యాలెట్ వాళ్ళ చేతిలోకి వచ్చింది, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఎవరైతే మంచిగా చేస్తారని నమ్మకం ఉందో, ఎవరైతే దుర్మార్గంగా పరిపాలన చేశారో వాళ్ళకి వ్యతిరేకంగా ఓటు వేస్తారు, వేసి చూపిస్తారు. ఇది ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి క్రమం, దీన్ని ఎవడు కాదంటానికి వీల్లేదు. రిజల్ట్స్ కూడా మీరు చూస్తారు. దుర్మార్గులకు తావు లేదు, సత్తెనపల్లిలో మరింతగా తావు లేదు. వావిలాల గోపాలకృష్ణయ్య గారు రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం ఇది, ఆయన నడయాడినటువంటి ప్రాంతం ఇది. గాంధీగా, ఆంధ్ర గాంధీగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఒక స్వాతంత్ర సమరయోధుడు పుట్టినటువంటి గడ్డ మీద దౌర్జన్యాలు చేస్తే ఎలా ఊరుకుంటారండి? పోయినసారి నమ్మలేదు, ఆయన దౌర్జన్యాలు చేస్తాడు ఫ్యాక్షనిస్ట్ అంటే. వాళ్ళు సాక్షాత్తు నమ్మారు, చూశారు, వారిని తాకి చూశారు, అది ప్రమాదకరమని భావిస్తున్నారు. బ్యాలెట్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారు, ఫ్యాక్షనిస్టులను తరిమి కొడతారు.
మరొక ప్రశ్న సార్, కేఏ పాల్ గారిది హెలికాప్టర్ గుర్తు, అది కూడా ఫ్యాన్ పోలే ఉంటుందని చెప్పేసి విమర్శ చేస్తారు. అంటే అది కూడా ప్రత్యర్థులు పెట్టింది అని చెప్పి అంటున్నారు. సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తుందంటే క్యాండిడేట్స్ ఏదైతే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఉన్నారో ఆ పేర్లతోనే మన ప్రజా ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు
ఇది కే పాల్ గారు ఒక మత ప్రబోధకుడు. ఆయన అంటే చాలా గౌరవం నాకు. ఎందుకంటే తాను నమ్మినటువంటి ఒక మతాన్ని ప్రజలకు విశ్వాసాన్ని కలిగించడం కోసం పనిచేస్తున్నాడు. ఈ విధంగా తయారు కావడం చాలా దురదృష్టం. ఆయన ఒక పొలిటీషియన్గా కన్వర్ట్ అయ్యాడు. వెల్, నీకు ఇష్టం లేకపోతే పొలిటీషియన్ కన్వర్ట్ అవ్వ తప్పు లేదు. కానీ ఎవరి చేతిలోనో కీలు బొమ్మలాగా వ్యవహరించి హెలికాప్టర్ బొమ్మ తీసుకుని ఆ హెలికాప్టర్ పైన రెక్కలు తిరుగుతూ ఉంటాయి, అది చూస్తే ఫ్యాన్ లాగా అనిపిస్తుంది. మరి అలాంటి బీఫామ్ ఇచ్చేసి ఇది అదేంటంటే ఇక్కడ అంబటి రాంబాబు అని ఉందనుకో, ఎవరన్నా ఇంకోటి అంబటి రాంబాబు ఉన్నాడు ఏమన్నా పట్టుకొచ్చి వాడికి హెలికాప్టర్ గుర్తించి వేయించారు. ఇది ఇక్కడ ఇక్కడ జరగలేదు, అలా జరిగింది చాలా చోట్ల. జరిగిన తర్వాత ఎన్నో కొన్ని ఓట్లు, ఒక పది ఓట్లు, ఇరవై ఓట్లు, లేకపోతే వంద ఓట్లు, లేకపోతే ఐదు వందల ఓట్లు, వెయ్యి ఓట్లు, ఎన్నో కొన్ని ఓట్లు పొరపాటున ఫ్యాన్ గుర్తుకు వేయబోయి హెలికాప్టర్ గుర్తుకు వేస్తే దానివల్ల తెలుగుదేశానికి ఉపయోగం జరుగుతుంది అనేటువంటి ఒక కుట్రపూరితమైన వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు, కేఏ పాల్ గారు కలిసి పడిన పన్నాగం ఇది. ఈ కుట్రలో భాగం. ఈ కుట్రను ప్రజలకి వివరించవలసినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్ కంట్రీ ఇది. ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళకన్నా చదువు తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కన్సిడరబుల్గా ఉన్నారు. వాళ్ళు ఫ్యాన్కిను హెలికాప్టర్కి అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోతే ఇబ్బంది పడతారు. సో అది we have to explain. But anyhow ఇక్కడ సత్తెనపల్లి నియోజకవర్గంలో హెలికాప్టర్ గుర్తు లేదు.
కేఏ పాల్ క్యాండిడేట్ మాకు అనుకూలంగా ఆయన విరమించుకున్నాడు. ఈ కుట్ర తెలిసి విరమించుకున్నాడు. అతను కూడా మేము ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చివరి ప్రశ్న సార్, అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారు ఏదైనా చెప్పారు అంటే అది జగన్ గారి మాటే, అంటే జగన్ గారి మాటే అంబటి రాంబాబు మాట అన్నట్లుగా ఉన్న రోజుల్లో అప్పటి నుంచి మీరు కలిసి ఉన్నారు సార్. రేపు ప్రభుత్వం వస్తే అంబటి రాంబాబు గారిని మేము ఏ మంత్రివర్యులుగా చూస్తాం సార్?
అది నేను ఆశించినటువంటి మీ ప్రశ్నకు నేను ఇప్పుడు సమాధానం చెప్పలేను. నేను ఒకటి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తొలి నుంచి ఉన్నవాడిని. తొలి నుంచి అంటాం కానీ చాలామంది అంటారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నాడని. చాలామందిని ఆయన పార్టీ పెట్టిన దగ్గర ఉన్నాడు, ఈయన పార్టీ పార్టీ పెట్టక ముందు నుంచి ఉన్నవాడిని నేను. అంటే ఈ పార్టీ స్థాపిస్తారో స్థాపించరో తెలియని రోజుల్లో నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఎమోషనల్గా అటాచ్ అయినటువంటి వ్యక్తిని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ప్రేమాభిమానాలు ఉన్నటువంటి వ్యక్తి. నేను అదృష్టవశాత్తు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీరు మంత్రి అవుతారు, హోం మంత్రి అవుతారు, లేకపోతే ఇంకో మంత్రి అవుతారు అంటారు ప్రజలు. కానీ నేను అలా భావించను. నాకు మా లీడర్, నా ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారు, నా అత్యంత ప్రియపాత్రుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ముఖ్యమంత్రి అయితే సంతోషపడతాను. ఆయన ఏ పని చేయమంటే ఆ పని చేస్తాను తప్ప నాకు అది కావాలి ఇది కావాలి, I don't care all these things. నేను ఒక ఎమోషనల్ అటాచ్మెంట్తో పనిచేస్తున్న వ్యక్తిని తప్ప పదవుల కోసం ప్రాకులాడాలనేటువంటి ఉద్దేశం లేదు. వస్తే చేస్తాం, ఏ బాధ్యతలు చెప్పినా చేస్తాం. కానీ ప్రజలు అంటారు ఏదో రాంబాబు రాంబాబు గారు హోమ్ మినిస్టర్ అవుతారు, is second man. Not at all correct. Leader is leader, leader decision is leader decision. He has a discussion as a chief minister, he can do anything. నన్ను హోంమంత్రి చేయొచ్చు, లేదా ఇంకో మంత్రి చేయొచ్చు, లేదా ఖాళీగా ఉంచవచ్చు. ఏం చేసినా నేను బద్ధుడై పనిచేసే వ్యక్తినే తప్ప ఆశించే వ్యక్తిని కాదు, అలిగే వ్యక్తిని కాదు, పార్టీలు మారే వ్యక్తిని కాదు. నా స్వభావం అది, నా స్వభావం, నా చరిత్ర ప్రజలందరికీ తెలుసు.
ధన్యవాదాలు sir. Thank you.
Please subscribe T V triple nine. Wish you all the best to the entire team.
Subscribe T V triple nine.
T V triple nine అందరూ చూడండి, ఆనందించండి. Please subscribe. Thank you.
Hi viewers, నేను మీ హైపరాది. Please subscribe T V triple nine.
T V triple nine. Good luck and God bless. Thank you.
Please subscribe T V triple nine.